మీరు బయోమాగ్నెటిక్ సిస్టమ్ గురించి వినే ఉంటారు కదా. మెడిసిన్ లేకుండా ఆరోగ్యవంతమైన జీవితాన్ని అయితే మనం పొందవచ్చు. అండ్ దీని వల్ల ఉపయోగాలు ఏంటంటే మొబైల్ రేడియేషన్ నుండి కాపాడుతుంది. కేవలం నిద్రపోవడం వలన, నీరు త్రాగడం వల్ల blood circulation and oxygen levels పెంచుతుంది, బ్లడ్ పల్చగా చేస్తుంది. గుండె నొప్పి, బ్రెయిన్ స్ట్రోక్స్, పక్షవాతం, క్యాన్సర్, బీపీ, షుగర్ ఇలా రెండు వందలకు పైగా డిసీజెస్ కి శాశ్వత పరిష్కారం అయితే ఉంది. హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, లేని వాళ్ళు కూడా ముందు జాగ్రత్తకు వాడవచ్చు. చికిత్స కంటే నివారణ మేలు. ఆరోగ్యమే మహాభాగ్యము. ప్రోడక్ట్ ఐటమ్స్ వచ్చేసి ఒక్కసారి పర్చేస్ చేస్తే ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఉపయోగపడుతుంది. హెల్త్ తో పాటు వెల్త్, ఆరోగ్యంతో పాటు ఆదాయం కూడా కలదు. మొబైల్ వాడుతున్న ప్రతి ఒక్కరికి ఈ ఇన్స్ట్రుమెంట్ అయితే ఉపయోగపడుతుంది. Students, housewives, unemployees, employees, part time and full time work as everyday passive income, extra income చేయొచ్చు. మా ప్రోడక్ట్ వాడి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. World Guinness Book award company. Free live demo, everyday training and support service కూడా ఉంటుంది. ప్రోడక్ట్ ఐటమ్స్ వచ్చేసి bio magnetic matrix pad, wrist belt, B P control and mobile radiation నుండి protection, water energy pad, organ clean చేస్తుంది. మనిషికి మట్టికి దగ్గర చేయడానికి బయో మ్యాగ్నెటిక్ మ్యాట్రిక్స్ ఉపయోగపడుతుంది. పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్ కి అయితే.